మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది సుగంధ పుష్పాలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బహు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము పద్మరాగముల సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు మధుర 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 చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు 64 కళామ తల్లులు వరాలు నొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రసన్న కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రసాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు ద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది మనకు కైవల్యము.
మిలమిలలాడే ముత్యపురాసులు,
కలకలలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు, సువర్ణసగే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు
మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు
పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి కమల సూర్యకాంతి శిలగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది మనకు కైవల్యము. మంత్రిని దండిని శక్తి సేనలు, కాళికరాడి సేనాపతులు, 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణలలిత సుందరగిరులు,
అనంతదేవి పరిచారికలు, గోమేధిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు.
సప్త సముద్రములనంత నిధులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు.
మానవ
మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది మనకు కైవల్యము. కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదముల ఉపనిషత్తులు, 16 లేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాశ్రములు,
దివ్య పురుషులు
ధీరమాతలు, దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు.
విఘ్నేశ్వర కుమార స్వాములు
జ్ఞానముక్తి.
ఏకాంత భవనములు మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యాజమాన్యాలు ప్రవాళాలు అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము.
నవరత్నాలు నూరామడల
వజ్రపురాసులు వసంతవనములు గరుడ పక్షులు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. లోకములన్నిటిపైన
సర్వలోకము
లోకము కలదు సర్వలోకమే మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానము.
చింతామణుల మందిరమందు
పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము. మణిగణ ఖచితాభరణాలు చింతామణి పరమేశ్వర దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిసి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది.
నిత్యము కొలిసి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి
మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు
చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదల తులతూగేరు నూతన గృహములు కట్టిన వారు
మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే.
అష్ట సంపదల తులతూగేరు.
శివకవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుట కవితేశ్వరి
సంకల్పమే
జనించే మణిద్వీపము.
దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము. భువనేశ్వరి సంకల్పమే మణిద్వీపము దేవదేవుల నివాసము, అది మనకు కైవల్యము.